నమస్తే అండి, మీ పేరు అండి?
నా పేరు పార్థసారథి.
ఓకే. కూటమి ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలలు అవుతుంది. ఈ కాలంలో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పేసి వైసీపీ నాయకులు చెబుతున్న మాటల్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళు చెప్పే మాటలు మరి అది ఏ విధంగా చెబుతున్నారో మనకైతే అర్థం కానటువంటి విషయాలు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పరిపాలన గాడిలో పడి ప్రజలు సుభిక్షితంగా మరి అన్ని సమస్యలు తీరినట్లుగా భావిస్తున్నటువంటి సందర్భం. దాన్ని ఏదో వీళ్ళు తప్పుడు ప్రచారాలు తీసుకెళ్ళి ప్రజల్లోకి ఏదో నాలుగు ఓట్లు సంపాదించుకుందాం అనేటటువంటి దురుద్దేశమే తప్ప వాళ్ళనైతే నమ్మేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఈ రాష్ట్రంలో ప్రజలు విసిగి వేసారిపోయినటువంటి విధానం. అందుకే వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చారంటే వాళ్ళు ఇట్లాంటి తప్పుడు ప్రచారాలతోనే ప్రజలను మోసం చేయబట్టే జరిగింది అది. ప్రతిదీ కూడా ఇక అందరినీ అలాగే పసికరలేనివాడి కళ్ళకి లోకమంతా పసికరలేనట్టుగా చూపించేటటువంటి విధానం వాళ్ళకి తప్ప ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అలాంటిది ఏమీ లేదు. పరిపాలన సుభిక్షితంగా సక్రమంగా జరుగుతుంది.
ఓకే, వైసీపీ నాయకులు ఇప్పుడు మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, రేపు మూడు నెలలు మూడు సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం వచ్చింది, అప్పుడు మేము ఇంతకీ డబుల్ వచ్చేసి చూపిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ మాటలు మీరు ఎలా చూస్తారు?
వాళ్ళు వచ్చేది లేదు, పెట్టేది లేదు. వాళ్ళు వచ్చేవాళ్ళు అయితే ఎవరైనా ముందుగానే ఎలాంటి ప్రచారాలు చేసుకోరు, రారు. కాబట్టే అదేదో ఒక విధానంగా ఊహించుకొని ప్రజల్లోకి తీసుకెళ్దామనేటటువంటి దురాలోచనతో మాట్లాడే విధానం తప్ప వాళ్ళు మాట్లాడేది చేసేవి అన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళు ప్రజల్లో ఏ విధంగా వీళ్ళకి బుద్ధి చెప్పాలో ఓటు ద్వారా ఆ విధంగా చెప్పి వాళ్ళని బయటికి పంపించారు. వీళ్ళు అధికారంలో ఇంకే విధంగా వస్తారు? వాళ్ళు ఏం చేశారని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిపోయినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ రోజున మరి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలుసు.
నిన్న చూస్తే పులివెందుల్లో చిన్న గొడవ జరిగింది. దాన్ని భూతద్దంలో చూసి గవర్నర్ దాకా వెళ్ళాల్సినంత అవసరం వైసీపీ నాయకులకి ఏముందని మీరు భావిస్తున్నారు?
అది అంత పెద్ద విషయం కాదు. వాళ్ళు ఏంటంటే చిన్నదాన్ని పెద్దదిగా చేసి ప్రజల మెప్పు పొందుదామనేటటువంటి ఆలోచన. అలాంటి ఆలోచనలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రజలు వాళ్ళు ఎందున ఒక ఒక్క విధానాన్ని కూడా సక్రమంగా జరిపింది లేదనేది ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే.
మరి దాన్ని అర్థం చేసుకొని వాళ్ళు బుద్ధి తెచ్చుకొని తప్పుడు ప్రచారాలు మాంతారేమని ఎదురు చూస్తున్నా కానీ వాళ్ళు మారే పరిస్థితుల్లో లేరు. వాళ్ళకి ఎంతసేపటికి శవరాజకీయాలు, దొంగ మాటలు చెప్పడం, తప్పుడు రాతలు రాయటం అన్నీ మొత్తం వాళ్ళ మీడియా కానీ మరి పేపర్లో కానీ అన్నిట్లో వచ్చేటటువంటి వార్తలు అనేది అసత్యం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.